నీ పేరు చరణా?
నా పేరు చరణ్.
ఎన్ని ఎకరాలు టమాటా వేసినావు ఇప్పుడు?
ఒక ఎకరా.
ఎకరా వేసినావా? మొత్తము ఎన్ని రోజులు పట్టింది ఇది?
ఆరు రోజులు.
ఆరు రోజుల. టమాటా నారా ఇప్పుడు ఎన్ని రోజులు ఈ పంట వేసి?
నెల రోజులు అవుతా ఉంటుంది.
నెల రోజులు అవుతుంది. నువ్వు మళ్ళీ ఈ టమాటా సాగు కాక ఏమన్నా ఎడ్యుకేషన్ ఏమన్నా ఉందా?
నేను చదువుకుంటా సేద్యం చేస్తున్నా.
చదువు మీ నాయన సపోర్టింగ్ ఉందా?
మా నాన్నగారు ఉన్నారు.
సపోర్ట్ ఉందా?
సపోర్ట్.
ఇది కాకుండా ఇంకో ఎకరా
ఇంకా ఆవులు మేపుతున్నాము.
ఆవులు ఎన్ని ఉన్నాయి?
నాలుగు ఉన్నాయి.
అవి ఎన్ని లీటర్లు పాలు ఇస్తాయి?
రో పూటకి ఇరవై లీటర్ల పైన వేస్తాం.
ఇరవై లీటర్లు పైన వస్తాయా? నెలకి ఎంత ఆదాయం ఉంది దాంట్లో?
నెలకి ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు ఉంటుంది.
ముప్పై వేలు. ఆ డబ్బు ఎత్తుకొచ్చి జమీన్ చేస్తున్నారు టమాటా మీద.
అవును అవును.
ఇప్పటికి దీనికి ఏమన్నా మందులు ఏమన్నా స్ప్రేయింగ్లు వదిలేరా?
ఒకసారి వదిలినాము.
ఒక్కసారి వదిలినారా? ఓన్లే. పూత గీత ఏం కటింగ్ ఏం లేదు కదా?
ఏం లేదు ఏం లేదు.
ఏం లేదా? ఇది బంకనాలా లేకుంటే ఎర్రమన్న నేల? ఇది బంకనాలేనా?
బంక నేల.
మీకు ఇక్కడ నీళ్ళ సమస్య ఏమైతే ఏం లేదా?
ఏం సమస్య లేదు, బాగా వస్తుంది, బాగుంది.
బాగుంది అంటున్నారు. బాగుంది బాగుంది నీళ్ళు బాగుంది అన్న?
లేదు లేదు, సొంతం బోర్లు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి? రెండు బోర్లు నీళ్ళు పనిచేస్తానయా?
నీళ్ళు బాగా ఫుల్గా వస్తాయి.
ఓకే. ఇంకో ఎకరా ఏమన్నా వేయాలనుకుంటున్నాం ఎట్లా?
ఏం లేదు నా దీన్ని ఆలోచించి మళ్ళీ తర్వాత వేద్దాం అనుకుంటున్నాను.
ఏం లేదా? అవునా? నేను ఎండ ఎట్లుంది? ఎండ ఏమాత్రం ఉంది ఇక్కడ?
ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ఉంటుంది.
డిగ్రీలు తక్కువ లేదు.
తక్కువ ఏం లేదు, ఇంకా పైనే ఉంటుంది.
ఓకే. ఇంకా
ముప్పై ఏడు ముప్పై ఎనిమిది పైనే.
దీనికి ఇప్పటికి ఎంత ఖర్చు అయింది ఇప్పటికి?
ఓ లక్ష పైన పెట్టింటాం.
ఒక లక్ష పైన పెట్టినావా? లెక్కేసుకోనిలా.
లెక్కేసుకున్నా లక్ష పైన పెట్టింటాం.
ఆవులతో మేపుకుంటా దాంతో అట్లే వచ్చిన డబ్బుతో దీన్ని టమాటా వ్యవసాయం చేసుకుంటాను.
దీని మీద పెట్టుబడి. అవును,
మీ నాయన సపోర్టింగ్ ఇస్తా అంటే దాంతోపాటు మీ నాయన ఏం పని చేస్తాడు?
మేము చేస్తాం. మా నాన్నగారు సిద్ధమే,
సేద్యమే. కానీ నువ్వు ఎక్కువ చేస్తావు కాబట్టి
ఇద్దరు కలిసి చేస్తాం.
ఇప్పటికైతే లక్ష రూపాయలు ఖర్చు వచ్చిందా?
లక్ష రూపాయల పైన పెట్టింటాం.
పూత ఏం కటింగ్ లేదా?
ఏం లేదు నా,
ఏం లేదు. కాయ అయితే బాగుందా?
బాగుంది నా.
కాయలు కానీ బాగా కాసినాయి, పుల్ల ఏం బాగుంది, పూత కటింగ్ లేదు, ఏం లేదా?
ఏం లేదు నా. ఇప్పుడు
వ్యవసాయం చేసుకుంటూ టమాటా సాగు చదువుకుంటూ ఏం చదువుతావు నువ్వు ఇంతకీ?
చదువుకుంటూ ఫస్ట్ ఇయర్ నా ఇంటర్.
ఇంటర్ ఇంటరా?
ఇంటర్ C E C
ఏం చేసుకున్నావు ఇంటర్లో? CSC. టమాటా సేద్యం చేస్తూ అలాగే చదువుకుంటూ మొన్న ఫస్ట్ ర్యాంక్లో సెకండ్ ర్యాంక్లో పాస్ అయినావా?
సెకండ్ ర్యాంక్ పాస్ అయిపోయినా.
పాస్ అయిపోయినావా? Okay, congratulation.
Thank you.
Okay, thank you. Video ఇంతవరకు నీ మాటల్లో చెప్పినావు కాబట్టి అందరికీ సంతోషం అనిపిస్తుంది. చదువుకుంటూ అలాగే టమాటా సాగు చేస్తున్నావు కాబట్టి రైతులకు గాన ఇన్ఫ్రా కొంచెం ఇది ధైర్యం వస్తుంది. రైతులకు నేను తక్కువ కాదని ఒక నీతో ఒక ఆదరణ వస్తుంది. Okay, thank you. Okay, పెడతాం రైతు రాజాని పెడతాం. చూస్తున్నారు కదా, పై రైతు పేరు వచ్చేసి చరణ్. ఎడ్యుకేషన్ చేస్తూ మరి టమాటా సాగు బాగా పండించినాడు, చూడొచ్చు మీరే. వెనకాల వస్తాను వాళ్ళ మామగారు సపోర్టే, నేను తక్కువగా లేదు. ఆయన కానీ రెండు ఎకరాలు టమాటా వేసినాడు.
అయితే బాగానే చేసినాడు పిల్లోడు, ఏం కష్టపడుకుంటా ఇంత మాత్రం చేసేసి చెప్పు ఎవరైనా కానీ ఎండలకు. ఒక వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోల కోసం. Okay, thank you. ఇంతకు మించి అయితే అప్డేట్ ఏం లేదు. సరే.